వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. సమీరాని ఎవరో కిడ్నాప్ చేసి కార్లో తీసుకెళ్తూ ఉంటారు కదా, అయితే కొంత దూరం వెళ్తూ ఉంటే ఇక వాళ్ళ కార్కి అడ్డుగా దర్శన్ తన కార్తో అలా నించుంటారు. ఇక అప్పుడు రౌడీలు కార్లోంచి దిగి దర్శన్తో ఫైట్ చేస్తూ ఉంటారు. ఇక ఉన్న రౌడీలందరినీ కూడా ఫైట్ చేసి చితకబాదుతూ ఉంటాడు. ఆ తర్వాత ఇక కారులో కూర్చున్న సమీరా కిందకు వస్తుంది. ఇక అప్పుడు దర్శన్తో అంటుంది, దర్శన్ నువ్వు కనుక నన్ను టైంకి చూడకపోయి ఉండుంటే ఈ పాటికే ఈ రౌడీలు నన్ను చంపేసి ఉండేవాళ్ళు అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట సమీరా. దర్శన్ నన్ను కాస్త మా ఫ్రెండ్ ఇంటి దగ్గర డ్రాప్ చేయవా అని చెప్పి అనగానే అప్పుడు దర్శన్ అక్కడ నేను శరణ్యని వదిలిపెట్టి వచ్చాను అని చెప్పి అనగానే ఇక సమీర కోపంతోని అంతేలే చావడం కన్నా వెయిటింగ్ చాలా పెద్ద కష్టం కదా, వెళ్ళు వెళ్ళు అని చెప్పి సమీరా వెళ్తూ ఉంటే ఆగు ఆగు నేను మీ ఫ్రెండ్ ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్తాలే అని చెప్పి అంటాడు దర్శన్. ఇక అప్పుడు మనసులో సమీరా ఇలా అనుకుంటుంది, ఇక నుంచి నేను చెప్పినట్టే నువ్వు చేయాల్సి వస్తుంది దర్శన్, నీకు వేరే ఆప్షనే లేదు అని చెప్పి సమీరా మనసులో అనుకుంటుంది. ఇటు పక్క బయట హోటల్ బయట వెయిట్ చేస్తూ ఉంటుంది శరణ్య. అసలు దర్శన్ గారు నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోవడం ఏంటి, అసలు ఆయనకి ఈ పెళ్ళి ఇష్టం ఉందా లేదా, వాళ్ళ అమ్మగారికి ఇక ఎదురు చెప్పలేక నన్ను పెళ్లి చేసుకుంటున్నారా ఏంటి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది శరణ్య. ఇక ఇటు పక్క ఆనంద ఫోన్ చేస్తుంది శరణ్యకి, ఏమ్మా ఎక్కడి దాకా వెళ్ళారు అని చెప్పి అనగానే అప్పుడు శరణ్య ఫోన్ లిఫ్ట్ చేసి, అది అత్తయ్య ఒక దగ్గర కాఫీ తాగుదామని చెప్పి ఆపారు, అయితే నేను వాష్రూమ్కి వెళ్ళి వచ్చేలోపు ఇక దర్శన్ గారు అయితే ఇక్కడ లేరు, నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయారు అత్తయ్య అని చెప్పి చెప్తుంది శరణ్య. ఆ మాటకి ఆనంద ఇదేంటి అన్నట్టుగా ఆలోచిస్తూ షాక్లో ఉంటుంది. కమింగ్ ఎపిసోడ్లో ఇంకేం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.